సేబులో భూకంపం సంభవించి శతాబ్దాల నాటి చర్చి కూలిపోవడం పట్ల ప్రజల్లో తీవ్ర విచారం నెలకొంది. సెప్టెంబర్ ముప్పైన రాత్రి బోగో సిటీలో ఆరు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం సంభవించగా డాన్ బాంటానియాలోని శతాబ్దాల నాటి ఆర్చి డయోసిస్ని Shrine of Saint Rosa de Lima church భారీగా దెబ్బతింది. రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు సంభవించిన ఈ ప్రకంపనలతో చర్చిలోని కొన్ని భాగాలు కూలిపోయాయి. భవనం పూర్తిగా అస్థిరంగా మారడంతో అధికారులు ప్రాంతాన్ని ఖాళీ చేయించి ప్రజలను, పర్యాటకులు అక్కడికి వెళ్లరాదని హెచ్చరించారు. అత్యవసర సేవా బృందాలు, విపత్తు నిర్వహణ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని భద్రతా చర్యలు చేపట్టారు. భవనంలోని కొన్ని భాగాలు ఇంకా కూలిపోయే ప్రమాదం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. నష్టపరిధిని అంచనా వేసే పనులు కొనసాగుతున్నాయి. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో స్పానిష్ వలస కాలంలో నిర్మించబడిన ఈ చర్చి ఆ ప్రాంతంలోని చారిత్రక, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగిన నిర్మాణంగా పేరుగాంచింది. అయితే ఈ విధ్వంసం మధ్యలో కూడా పవిత్ర sacrament Saint Rosa de Lima విగ్రహం ఏ నష్టం లేకుండా ఉండడాన్ని విశ్వాసులు అద్భుతంగా భావిస్తున్నారు. సెబు ఆర్చి డయోసిస్ దేశవ్యాప్తంగా ఉన్న క్యాథలికులను ప్రభావిత ప్రాంతాల ప్రజల కోసం ప్రార్థించమని కోరింది. గవర్నర్ పామోలా బుర్విక్వాత్రో ప్రజలను అప్రమత్తంగా ఉండమని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం విపత్తు సహాయక బృందాలను పంపి బాధిత కుటుంబాలకు సహాయం అందిస్తోంది. ప్రస్తుతం డాన్ బ్యాంటయాన్ ప్రాంతాన్ని స్టేట్ ఆఫ్ కాలమిటీగా ప్రకటించారు. బోగో సిటీ, మెడలిన్, శాన్ రిమిజియో వంటి సమీప ప్రాంతాల్లో కూడా అనేక భవనాలు దెబ్బతిన్నట్లు సమాచారం. నివాసితులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, సహాయక చర్యలు కొనసాగుతున్నాయని అధికారులు తెలిపారు. సెబులోని ఈ చర్చి కూలిపోయినా ప్రజల విశ్వాసం మాత్రం కూలలేదు. ఆ విశ్వాసమే వారికి కొత్త ఆశను, కొత్త శక్తిని ఇస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.